అచ్చంపేట నియోజకవర్గం నుంచి దాదాపు పదేళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి Guvvala Balaraju తన పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి తన జిల్లా ప్రజలకు ఉన్నటువంటి అక్కడ నియోజకవర్గ ప్రజలకు సంబంధించినటువంటి స్వేచ్ఛ స్వతంత్రం కోసమే నేను ఈ రాజీనామా పత్రాన్ని స్వయంగా నేనే అందజేశానంటూ కూడా రాశానంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మనం వారి ఇంటి ముందు ఉన్నాం. గచ్చిబౌలి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారి ఇల్లు ఇల్లు ఇది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఛానల్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పార్టీ శ్రేణులతో తనంతా కలిసి ఆ మాట్లాడడం, భవిష్యత్తు కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం. చూద్దాం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అధికారంలో ఉన్నటువంటి పార్టీలో మీరు పనిచేసిన తర్వాత, ఎప్పుడైతే అధికారం పోయిన తర్వాత ఈ యొక్క నిర్ణయం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది? ఏమైనా సంతృప్త అసంతృప్త పార్టీలో?
నిర్ణయం ఇంకా ప్రకటించలేదు, రాజీనామా మాత్రమే చేసిన. రాజీనామాలకు కారణాలు అడగొచ్చు కానీ మీరు నిర్ణయం పట్ల అని అడగడానికి వీల్లేదు. ఎందుకంటే నిర్ణయం ఇంకా నా నియోజకవర్గ ప్రజలతో మాట్లాడక ముందే నిర్ణయాన్ని ప్రకటించడం అనేది సబబు కాదు. కాబట్టి రేపు మా నియోజకవర్గానికి సంబంధించి, మా నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు సంబంధించి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా ఆత్మీయులు, నా వెల్విషర్స్ నన్ను ఈ స్థాయికి తీసుకురావడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో గైడ్ చేసి నన్ను తీసుకొచ్చినారు. వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఒక రెండు మూడు రోజులలో నిర్ణయం ప్రకటిస్తే తప్ప ఇప్పటికైతే నిర్ణయం వెలువరించలేదు. ఒకే నిర్ణయం రాజీనామా అయితే చేయడం జరిగింది.
అదే సార్, ప్రకారంగా రాజీనామా చేయాల్సినటువంటి కారణం పార్టీలో అసంతృప్తి ఏమైనా ఉందా, లేకపోతే మీ స్థానంలో ఇంకెవరన్నా మేజర్ లీడర్షిప్ ఇంకెవరన్నా ఆ పార్టీకి కనిపించిందా? అదే కారణం.
వాస్తవంగా నాకు తెలిసి పోల్చను, కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రామినెంట్ లీడర్లలో నేను కూడా ఒకడిని. నాకు అక్కడ థ్రెట్ కానీ లేదంటే నాకేదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కానీ లేదు. నాకు కేవలం దాదాపుగా రెండు దశాబ్దాల కాలము బీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. నా శక్తి మేరకు నియోజకవర్గ అభివృద్ధి కోసం చాలా కష్టపడడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ జాతీయ రాజకీయాలను అదేవిధంగా రాష్ట్ర రాజకీయాలను కలిపి చేయలేనటువంటి పరిస్థితి. అప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ ఆవిర్భవించడం, రాష్ట్రంతో పాటు దేశ రాజకీయాల్లో కీలక భూమిక పోషించ పోషించాలి. చదువుకున్న యువత చాలా నిశ్చితంగా దీనిపైన దృష్టి సారించి ఆ రకమైనటువంటి ఎక్స్పోజర్ను సాధించాలంటే వారు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి బీఆర్ఎస్ మార్చే విషయంలో మా వంతుగా మేము పనిచేయడం జరిగింది. కానీ మొన్న ఫలితం చూసిన తర్వాత జాతీయ పార్టీగా బీఆర్ఎస్ ఆవిర్భవించేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ జాతీయ పార్టీ లేకుంటే ఏమైంది, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఎమ్మెల్యేగా చేయొచ్చు కదా, ఎంపీగా అదే పోటీ నుంచి పార్టీ నుంచి పోటీ చేయొచ్చు కదా అని మీరు ప్రశ్నించవచ్చు.
ఓకే ఓకే ఓకే
కానీ ప్రస్తుతము నాకు అనుభవం నా అనుభవం మేరకు రాష్ట్రం నుంచి వచ్చేటువంటి బడ్జెటే కాకుండా కేంద్రాల నుంచి కూడా బడ్జెట్ వస్తేనే రాష్ట్రాలు అభివృద్ధి చెందేటువంటి ఆస్కారం ఉంటుంది.
ఓకే. అభివృద్ధి. ఓకే
కొన్ని వర్గాలకు స్పెషల్ స్కీమ్స్ను మనం అందించేటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ పరిమితంగా ఉండడం అనేది నాకు కొంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది. దాన్ని బీ బాగా చదువుకొని కూడా ఇక్కడికే పరిమితం కాకుండా మా పని విధానాన్ని ఇంకా పెంచాలి, బాగా కష్టపడాలనే ఆలోచన నిర్ణయానికి వచ్చి దేశము, జాతి, అదేవిధంగా ఈ కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టి కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దానిపైన ఈ సంవత్సరన్నర కాలం కాలంగా నేను కొంత చదివి అవగతం చేసుకున్నా.
ఓకే
ఈ అనర్థాలను, ఈ వ్యత్యాసాలను తొలగించి సమానత్వాన్ని నెలకొల్పే విషయంలో ఒక నిర్ణయం తీసుకుందామని నేను రాజీనామా ప్రకటించడం జరిగింది.
డిఫరెంట్.
నా అభిప్రాయాలను, నా నియోజకవర్గ ప్రజల, జిల్లా ప్రజల అభిప్రాయాలను, నా ఆత్మీయుల అభిప్రాయాలను, మేధావుల అభిప్రాయాలను అన్నింటినీ కూడా రేపు క్రోడీకరించి రేపు ఎల్లుండి నిర్ణ చర్చించి త్వరలోనే ఏ పార్టీకి వెళ్ళాలి అనేది మా వాళ్ళ సూచన మేరకు నిర్ణయాన్ని ప్రకటిస్తాను.
సరే, పార్టీ పక్కన పెట్టండి, ఇంత ఉన్నతంగా ఆలోచించాల్సిన మీరు మీ యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం కావచ్చు, సంక్షేమ పథకాల గురించి ఆలోచించాల్సిన మీరు మీ యొక్క రాజీనామా అంటే ప్రముఖం ఉన్నటువంటి పార్టీలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ యొక్క రాజీనామాను మీ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి మీ నాయకులు కావచ్చు, మీ జిల్లా ప్రజలు కావచ్చు, మీ ప్రాంత ప్రజలు అంగీకరిస్తారా మీ యొక్క నిర్ణయాన్ని?
అదే అంటున్నా, నేను ఏదో ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ఏకఛత్రాధిపత్యంగా ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తి స్థాయి అప్లాజ్ వస్తుంది, అందరి అంగీకారం ఉంటుందని నేను మాత్రం భావించను.
ఓకే
పరిస్థితులను విడమర్చి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. కలిసి వచ్చేటువంటి నా అన్నాదమ్ములు, నా మిత్రులు, నా ఆలోచన విధానాలతో నా ఏకీభవిస్తూ నా ఆలోచనలు ఏమైనా పొరపాటు ఉంటే సరిచేసి నన్ను సన్మార్గంలో నడిపే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మాటలు విని వాళ్ళందరినీ చర్చించి అభిప్రాయం దాని ప్రకారం పోతుంది తప్ప అందరు వింటారని నేను ఎట్లా చెప్పగలుగుతా?
ఓకే
నేనేమన్నా రాజునా? నేను ఒక సామాన్య పౌరుణ్ణి.
ఎస్
నన్ను సామాన్య పౌరుణ్ణి నన్ను ఒక రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిండ్రు. వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని నేను ముందుకు పోవాలి తప్ప నా అభిప్రాయాన్ని వాళ్ళపైన రుద్దడమే కాదు, నా అభిప్రాయాలు కూడా ఉంటాయి, తప్పకుండా వాళ్ళతో నా అభిప్రాయాన్ని కూడా పంచుకునే ప్రయత్నం చేస్తాను.
ఓకే ఈ సోషల్ మీడియాలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో మీ యొక్క ఆడియో వైరల్ వైరల్గా మారింది, మీకు అంతా తెలుసు. ఆ యొక్క ఆడియో మీద మీరే కావాల్సి లీక్ చేశారా, లేదంటే ఆ పన్నాగం పన్ని మీ మీద కుట్ర కుట్రపూరితంగా చేశారా? అంటే దాని మీద మీ అభిప్రాయం?
ఈ అమాయకత్వంతో చేసిండు ఒక పిల్లోడు ఉంటాడు మా దగ్గర, మనకి కావాలని చేసిండా, లేకుంటే ఎవరైనా ప్రావోక్ చేసిండ్రా, లేకుంటే తెలుసుకోవాలని అత్యుత్సాహమా, లేకుంటే నాతో అన్న మాట్లాడిండు అని తెలియపరచడం కోసం దాన్ని వైరల్ చేసిండా, నాకైతే తెలియదు.
ఓకే
కానీ నేను ఎప్పుడూ స్ట్రాటజీలను నమ్ముకోను, లక్ష్యంతోనే పనిచేస్తాం, కమిట్మెంట్తోనే ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఓకే
కానీ ఈ ఇది నేను వైరల్ చేసి నా ఎంట్రీ ఒక పార్టీలకు ఇవ్వాలనే ఆలోచన నేను చేయను.
దాంట్లో క్లియర్గా ఉంది, కేవలం బీజేపీ అంటే ఆ అనడం, మీ యొక్క పాజిటివ్నెస్ రావడం, లేకపోతే మీ యొక్క మీ మీ మాటల నుంచి ఏ ఆ పార్టీనే దాంట్లో కలుపుతున్నారట కదా, నేను ముందే పోతా, నేను ముందే రేస్లో ఉంటా అని క్లియర్గా ఉంది. దాని పట్ల మీరే
ఇప్పుడు మీరు కూడా కాంగ్రెస్కే వెళ్తున్నారంట కదా అని మాట్లాడాల్సి వస్తుంది నాకు.
okay
ఎందుకంటే నాతో ఎవరైతే మాట్లాడతారో వాళ్ళను తగ్గట్టుగా మాట్లాడకుంటే అఫెండ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
okay
వాళ్ళ వాయిస్ను, వాళ్ళ విధానాన్ని పసిగట్టేటువంటి తెలివితేటలు ఉన్నాయి, మాకు అసన్నిహితం ఉంటుంది.
okay
అంత క్లోజ్గా ఉన్నా కాబట్టి ఎవరు ఏ అభిప్రాయంతోన మాట్లాడుతున్నారని దాన్ని దృష్టిలో ఉంచుకొని మాట్లాడడం జరిగింది తప్ప, ఒకవేళ నా నిర్ణయమే అదైతే ఏ రకంగా అయితే రాజీనామాను ఎవరిని సంప్రదించకుండా చేసినో నా నిర్ణయాన్ని కూడా అదే రకంగా వెల్లడిస్తుంటే, ఇది ప్రజాస్వామ్య దేశం. నేను నిర్ణయం తీసుకుంటే అప్పుడు కూడా కొంతమంది వస్తారు, కొంతమంది రారు న్యాయంబడి.
okay
కానీ దానికోసం కాదు, నేను ఆ చర్చకు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా ఎవరైనా రేపు మాట్లాడి మీరు దీనివల్ల పొరపాటు చేసిండ్రు ఇట్లా మాట్లాడేది లేకుండా అంటే తప్పకుండా వాళ్ళకు కూడా నేను సంజాయిషి ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ కావాలని మాట్లాడించడము, కావాలని మాట్లాడుతున్నటువంటి సంద కావాలని అడిగిన ప్రశ్నకు చెప్పిన సందర్భంలో అది వైరల్ అయిన మాట వాస్తవం. కానీ కొంతమంది చాలామంది కాంగ్రెస్ పార్టీ కూడా వస్తున్నారంట కదా అని అంటున్నారు.
yeah
ఇక నాకు అందరు సంప్రదిస్తుండ్రు చూస్తా అని అంటే దాని అర్థం మారుతున్నా చేరుతున్నా అన్నట్టు కాదు కదా.
okay okay అయితే సార్ ప్ర ప్రధానంగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి మీరు కేవలం కొంత స్వల్ప మెజార్టీతో ఓడిపోవడము, ప్లస్ యా ఓడిపోవడము ఓడిపోవడము ప్లస్ అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత ఇక్కడ నాకు శనార్థం లేదంటూ కూడా ఈ మిమ్మల్ని నడిపించేటువంటి శక్తి, ఈ అసలు మీ వెనకాల ఉన్నటువంటి శక్తి ఏంటి సార్?
స్వల్ప కాదు, స్వల్ప మెజారిటీ కాదు, ఎక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. నా శక్తి నా అచ్చంపేట ప్రజలు, నా ధైర్యం నా అచ్చంపేట ప్రజలు, నా అచ్చంపేట యువత, నా అచ్చంపేట మేధావులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావి వర్గం, వీళ్ళందరూ కూడా ఉన్నారు.
ఓకే,
వాళ్ళే నా శక్తి.
అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వాళ్ళు మిమ్మల్ని మీ వెనక లేరంటారా? దానికి వైఫల్యానికి yeah twenty twenty three yeah
ట్వంటీ ట్వంటీ ఫోర్ twenty four కాదు, twenty nine twenty త్రీలో twenty త్రీలో వాళ్ళందరూ నా వైపే ఉన్నారు.
ఓకే
కానీ ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం వల్ల గువ్వల బాలరాజ్ కొన్ని వర్గాలకు వ్యతిరేకమని విస్తృతంగా స్ట్రాటజీతోన ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసింది.
ఓకే
వాళ్ళు అధికారంలోకి రావడం కోసం నా గురించి మాట్లాడడమే కాదు, ఎన్ని హామీలు ఇచ్చారో మనందరికీ కూడా తెలుసు.
yeah
దాంట్లో కన్ఫ్యూజన్ వల్ల ప్రజలు ఏం చేస్తున్నామని అర్థం కాకుండా చేసి ఉండొచ్చు. ఏమైనా కానీ ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పు ఓటు ద్వారా వస్తుంది. ఆ ఓటు ద్వారా వచ్చినటువంటి తీర్పును గౌరవించిన తప్ప ఎక్కడ కూడా అసహనాన్ని నేను ప్రదర్శించలేదు.
సార్ ఫైనల్గా చెప్పండి, మీ యొక్క భవిష్యత్తు కార్యాచరణ. సరే, ఏ పార్టీలోనే ఉండండి, కేవలం ప్రజా సంక్షేమం కోసం పోరాడుతున్నటువంటి మీరు మరోసారి ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మినిస్టర్గా రావాల్సినటువంటి అచ్చంపేట అచ్చంపేట ప్రజలకు మీరు భవిష్యత్తు కార్యాచరణ ఏ పార్టీలో ఉన్నా సరే, either B J P or Congress, either ఏదన్నా సరే, మీ భవిష్యత్తు కార్యాచరణ ఏముంటుంది సార్?
నా ఊపిరి ఉన్నంత వరకు, ప్రజాసేవ కోసమే అంకితమవుతా. అవకాశం వస్తే ప్రజాప్రతినిధిగా పనిచేస్తా, లేదంటే ప్రజానాయకుడిగా నా స్పిరిట్ను, నా కమిట్మెంట్ను కొనసాగిస్తా. అంతిమంగా నేను బ్రతికున్నన్ని రోజులు ఈ చివరి వ్యక్తి వరకు ప్రయోజనం జరిగే విధంగా, ప్ర ప్రభుత్వ ఫలాలు అందే విధంగా, ఈ వ్యతిరేకతలను తొలగించడం కోసం, సమానత్వాన్ని నెలకొల్పడం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, ఈ ఆంతర్యాలు సృష్టించి భారతదేశం ఒక లౌకిక రాజ్యము అని చాటి చెప్పడం కోసం ప్రయత్నం చేస్తా తప్ప సెక్యులరిజం అని ఒక వర్గాన్ని దూరం చేసి ఆంతర్యాలు సృష్టించి ఒకసారి అంబేద్కర్ వాదాన్ని వారికి అన్వయించుకొని ఇంకొకసారి ఇంకో అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి మొత్తంగా రాజకీయ లబ్ధి కోసం ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తూ ఆంతర్యాలు సృష్టిస్తున్నారో అది తప్పు అని నిరూపించడం కోసం నా శక్తి వంచన లేకుండా విస్తృతంగా పర్యటనలు చేస్తా, ప్రజల్లో ఆలోచన రేకెత్తించే విధంగా నేను ప్రయత్నం చేస్తా. హన్ హండ్రెడ్ పర్సెంట్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప దేశభక్తి కలిగినటువంటి నాయకుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రజల కోసము, ఏ దళిత వర్గాని కోసమో బడుగు బలహీన వర్గాల కోసమో కాదు, అన్ని వర్గాల శ్రేయస్సు కోసం, రక్షణ కోసం అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఎవరైతే స్వార్థం కోసం వాడుకుంటూ రాజ్యాంగాలు పట్టుకొని తిరుగుతూ ఆంతర్యాలు సృష్టిస్తున్నారో అది కాదు. మీరు రాజ్యాంగాన్ని చదవండి అని అవసరమైతే కొన్ని ప్లేసెస్లో రాజ్యాంగాన్ని లైబ్రరీలోనన్నా పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తా. అంబేద్కర్ ఏ మతానికో కులానికో వ్యతిరేకం కాదు. స్వేచ్ఛ స్వాతంత్ర్యాల విషయంలో వారు ఎంత స్పష్టంగా విడమర్చి చెప్పిండ్రో ఆ విషయాలను విడమర్చి చెప్పి ఈ కొంతమంది కావాలని ఏమంటారు, సనాతన ధర్మం వేరు, అంబేద్కర్ ధర్మం వేరు, ఇంకొకటి వేరు అనేది అయితే మాట్లాడుతున్నారో మీకు నచ్చింది అవలంబించండి, కానీ చదవండి అని చెప్పేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను.
నిజంగా ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నటువంటి గువ్వల బాలరాజుకు ఆ యొక్క పార్టీలో చేరబోతున్నటువంటి పార్టీలో మీ మనసులో ఉన్నటువంటి పార్టీలో ఇవన్నీ ఆచరించడానికి పాసిబుల్ అవుతుందా?
ఏ పార్టీలో కూడా నేను ఏ పార్టీలో చేరినా అన్నీ ఆచరించడానికి సాధ్యం కాదు.
ఓకే
ఎంత మేరకైతే మేలు జరగబోతుందో, ఏ పార్టీలో చేరితే ఏ ఎక్కువ శాతం మేలు ఏ పార్టీలో అయితే జరుగుతుందో అది నేను రేపు చర్చల్లో వచ్చిన సందర్భంగా నేను మాట్లాడతా.
okay
ప్ర నా నాయకులకు, కార్యకర్తలకు, నా అన్నదమ్ములకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఏదైతే సూచన చేస్తారో దాన్ని చర్చకు పెట్టి చర్చ సారాంశంతోన నా ప్రయాణాన్ని మొదలు పెడతాను.
okay thank you sir. Right, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ మాజీ ఎమ్మెల్యే మనకు ఇప్పటికే తన రాజీనామా పత్రాన్ని కేసీఆర్ గారికి ప్రయత్నించిన తర్వాత కేవలం అచ్చంపేట ప్రజల యొక్క మనోభావాలకు సంబంధించిన కావచ్చు, అక్కడ నుండి డెవలప్మెంట్ సంబంధించినటువంటి కేవలం ఆ యొక్క వార్త మాత్రమే నేను తీసుకున్నాను. దానికి సంబంధించినటువంటి ఎవరు ఆందోళన చెందొద్దంటూ కూడా తను చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం స్వేచ్ఛా స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి మనం కేవలం ఈ యొక్క ఒకరి కింద పనిచేయాలంటూ కేవలం తన మాటే శాసనం అనే పార్టీలో పనిచేయడానికి నేను ఎప్పుడూ ఇష్టపడలేనంటూ కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగం ప్రకారం పోతున్నాం, సనాతన ధర్మం ఇటు అంబేద్కరిజాన్ని ఎవరైతే వాడుతున్నారో ఆ పేర్ల కొద్ది వాడుతున్నటువంటి నాయకులకు నేను సరైన బుద్ధి చెప్తానంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అరవింద్తో కలిసి సురేష్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.